ఎడినియం రెక్క, రాణి కలరు రెక్క చూడండి. రెక్క అయితేనేమి ఎంత అందంగా ఉందో. నేను కట్ చేశాను కదా, అప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి పువ్వులు. ఇది ముద్ద ఎరుపు ఎంత బాగుందో. నేను కట్ చేసినప్పుడు ఎంత భయపడ్డానో, ఇంత అందమైన పువ్వులు మొక్కలు ఏమైనా అవుతాయేమోనని. చూడండి ఎంత బాగుంటుందో ఈ పువ్వు, చాలా బాగుంటుంది. ఇంకా మధ్యలో మొగ్గు ఉంది, అది కూడా విచ్చుకోవాలి. దీనికి డిజైన్ లాగా వస్తుంది, ఎర్ర ఎరుపు అమ్మవారి సింధూరం లాగా ఎంత బాగుందో కదా. చుట్టూ డార్క్ కలర్ వచ్చి డిజైన్ లాగా వస్తుందన్నమాట. మళ్ళీ దీనికి మధ్యలో మొగ్గలేదు, అంతా విచ్చేసుకుంది. ఇంక ఇది మగ్గుంది, ఇది విచ్చుకోవాలి పూర్తిగా. ఈ ఎందుకో ఈ మొగ్గ ఇలా నల్లగా అయిపోయి రాలిపోయింది. కొత్తగా వస్తున్నాయి కదా, అపురూపంగా ఉంటుంది. నేను కట్ చేసిన తర్వాత, నేను ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుతున్నా, ఇంత డీప్ కటింగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం డీప్ కటింగ్ చేసి రీపాటింగ్ చేయడం. అందుకే నాకు కొత్తగా మళ్ళీ చిగుర్లు వచ్చి పువ్వులు వస్తుంటే చాలా అపురూపంగా ఉంది. ఈ పువ్వు చూస్తే ఎవరికైనా మనసుకి హాయిగా అనిపిస్తుంది, అంత అందమైన రంగు కదా. మరి మీ అందరు ఏమంటారు? మధ్యలో వైట్ వచ్చి చుట్టూ లైట్ బేబీ పింక్ వచ్చింది చూసారు. ఆ రెండు రంగుల కలయిక ఇంకా చెప్పలేనంత ఆనందం అయితే కలుగుతుంది నా మనసుకి, కళ్ళకు కూడా అంతే అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో, మనం ముగ్గేసినట్టు హాయిగా అనిపించట్లేదు. ఆ రంగు చిన్న చంటి పిల్లల చిరునవ్వులాగా ఎంత బాగుంటుందో. ఇంకా ఇక్కడ బటర్ఫ్లై లీవ్స్ వేసాను కదా, ఇంకా వారం రోజుల నుంచి ముసురు అలా వర్షం పడుతూనే ఉంది. పెద్దగా లేదు, అలాగని తగ్గడం లేదు, చిన్న చిరుజల్లులు అన్నమాట. ఇది దుంపజాతి మొక్క కాబట్టి ఆ చిరుజల్లులకే పాడైంది. కానీ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. నేను ఇంకా గార్డెన్లోకి వర్షం అని ఇటు పక్క రాలేదు. గులాబీలు ఎప్పుడు పూసేసాయో, చక్కగా పూసేసి అయిపోయినాయి. ముందుగా చూస్తే కోసుకెళ్ళి ఏ దేవుడికో పెట్టేసుకుందాం. చూడండి ఎలా అయిపోయో. ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తే, సారీ మళ్ళీ మధ్యలో దగ్గు వచ్చింది. ఈ పువ్వు మాత్రం బాగుంది. అన్నీ కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పూత వచ్చేస్తుంది. ఈ మంచి సువాసన, ఈ పసుపు ఎంత బాగుంటున్నాయో ఈ గులాబీ పూలు. ఫస్ట్ వేసిన వాటితో మిగిలిన ఇవి రెండే మాట. కిందనేసాను కదా, బాగా వస్తున్నాయి. ఇంక ఈ పువ్వులు వెన్నెల వర్షంలా కురిస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. కింద మీద నుంచి కింద వరకు అలాగా కిందన కూడా పడినాయి చూడండి. వర్షానికి ఇలా తల్లు వాల్చుకుని ముద్దగా ఎంత బాగున్నాయో, ముగ్ధ మనోహరంగా. చూడండి వెన్నెల జలపాతాలు ఎంత బాగున్నాయో కదా, ఎక్కువ పూసినాయి. ఇంకా ఈ మొక్క కట్ చేసేసిన తర్వాత అంత గుబురుగా వచ్చి మళ్ళీ చెట్టంతా పూత వచ్చేసింది.
నాకెంత ఇష్టమో ఈ చెట్టు, చెట్టు మొక్క ఏదోటి, మొక్క సైజు దాటిపోయింది, దీని చెట్టు అనొచ్చేమో కదా. చూడండి కట్ చేసిన తర్వాత ఎంత గుబురుగా వచ్చి పూత వచ్చిందో. ఈమె బోల్డ్ పిచ్చుకలు, వీటికి కూడా పిచ్చుకలు, సీతాకోక చిలుకలు కూడా ముందు వెళ్ళిపోయిన పువ్వులకి వీటికి కూడా ఎన్ని వస్తాయో. ఇంకా పుయ్యడం చిగుర్లు మొదలుపెట్టి అక్కడ పుడుతుంది, అందుకే అంత క్లోజప్ చేసి చూపిస్తున్నాను. ఇంకా చిగుర్లు మొదలుపెట్టాయి, ఇంకా ఎంత గుబురుగా వస్తున్నాయి చూడండి. చిగుర్లు వచ్చి పూత వస్తుంది. క్లైమేట్ డల్గా ఉండడం వల్ల మనకి ఇక్కడ చీకటిగా పడుతోంది వీడియో. చూసారా ఎంత గుబురుగా వస్తున్నాయి చిగుర్లు. ఇంకా ఆ చిగుర్లు వచ్చిన తర్వాత మొత్తం పూత వచ్చేస్తే ఇంకా నెమలి పించాల్లాగా ఎంత అందంగా ఉంటాయో. ఇది ఎప్పుడూ వీడియోలో చిక్కద పైకి వెళ్ళిపోయింది కొమ్మ. ఈ పసుపుది మాత్రం గాలికి కింద వరకు ఏలబడిపోయి కొమ్మలు. ఇది బెంగళూరు నుంచి తెచ్చిన ఈ వైట్ కలర్, ఇది ప్లాస్టిక్ పువ్వులానే ఉంటాయి. ఇంకా ఇది కూడా మొదలుపెట్టింది పూయడం. ఇంకా పిచ్చి పిచ్చిగా పూసేస్తుంది, ఇంకా పాదంతా పూసేస్తుంది. ఎంత బాగుంటాయో నక్షత్రాల్లాగా. అటు నుంచి ఇటు వరకు అల్లుకుని చూస్తున్నారు కదా ఎంత బాగుంటాయో. ఇంకా ఇది మళ్ళీ వచ్చింది పువ్వు. మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, 3 కాళ్ళు వచ్చాయి. ఫస్ట్ ఒకటి తీసాను కదా, తర్వాత మళ్ళీ ఇంకోటి తీసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకేదో ఇంకో కాడ. ఇంకా అందులో 3 దుంపలు ఉండి ఉంటాయి మేబీ. ఒక్కొక్క దుంపకు ఒక్కొక్క కాడ వచ్చి పువ్వులు వస్తాయి అన్నమాట. మనం విడదీసి పాతేసాం కదా, ఇంక ఈ బకెట్లో ఇంక పువ్వులు రావేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఉన్న దుంపలు పువ్వులు వచ్చేసినాయి ఆల్రెడీ. ఆ పక్కది ఎరుపుది మాట అమరలిల్లి, అది ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇంకా మన ఫిష్ పాండ్లోని ప్లాస్టిక్ బుట్టలో పెట్టాం కదా చేపపిల్లలు నూత దగ్గర, అవి తీసుకెళ్ళి లోటస్ పాండ్లో వేసేసాను. అందాక ఇలాగా కోటా చీర కట్టాను అనమాట, నెట్ లాగా ఉంటుందని నెట్ కట్టాలి, ఎందుకంటే కొంగలు తినేస్తాయి, ఇక్కడ కొంగలు ఎక్కువ ఉంటాయి కదా. అందులో డాలర్ ప్లాంట్ పెట్టాను ఆ వాటర్లో, అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు వాటికి ఎండ డైరెక్ట్గా తగలకంటే చల్లగా ఉంటుంది అన్నమాట మనం ఏమైనా మొక్క పెడితే. ఇది కొంచెం పెద్ద కుండీ కదా, పాపం వాటిని ఫ్రీగా తిరుగుతాయని చెప్పి తెచ్చి ఇందులో వేసేసాను. లైటింగ్కి వెలుతురు సరిగా లేక మనకి వీడియోలో చేపలు కనిపించట్లేదు, కానీ భలే ఆడుకుంటున్నాయి అనుకోండి. పెద్ద కుండీ కదా, నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇందులో దుంపలు తీయడానికి అవ్వక లోటస్ దుంపలు అవ్వలేదు అన్నమాట. అవి తీసేసి చేపలు తెచ్చి ఇలా వేసేసాను. ఈ నెట్ సారీ ఇలా కట్టానమాట అందాక గొడుగులాగా. దీనికి ఒక నెట్ తోటి గొడుగు, నిజంగానే గొడుగు చేయిద్దాం అనుకుంటున్నాను, టైం పడుతుంది. అది చేయిస్తే చేపలు బయటకే మనకి చక్కగా కనిపిస్తాయి. చిన్న చిన్న మైక్రో లోటస్ ఉంటాయి కదా, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు బుట్టలతో. అప్పుడు అన్ని చేపలు కనిపిస్తాయి, పువ్వులు కనిపిస్తాయి. అమ్మయ్య అనిపిస్తుంది వీటిని తెచ్చి పెద్ద దాంట్లో వేసేసిన తర్వాత. ఆ చిన్న ప్లాస్టిక్ బుట్టలో వాటికి పాపం ప్లేస్ సరిపోయిందో లేదో ఏదో ఇబ్బంది మాట. బాగుందా మరి ఈ ఐడియా? ఇంకా ఇంకొక ఐడియా ఏంటంటే, మన పిచ్చుక గూళ్ళు ఉన్నాయి కదా, అది లవ్ బర్డ్స్ గూళ్ళు, కొత్తగా వచ్చిన పిచ్చుకలు, ఇట్లన్నిటికీ అవుట్ సైడ్ నుంచి కాకులు ఇవి ఇతరత్ర పక్షులు వచ్చి బెదిరిస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి సోఫా సెట్ కవర్లు ఉంటాయి కదా, అవి ఏమొచ్చి ఇలా కర్టెన్లా కుట్టాను. అందంగా ఎంత డిజైన్గా ఎంత అందంగా ఉన్నాయో, బయట నుంచి చూస్తే ఇంకా బాగున్నాయి. చూస్తున్నారా ఇవి ఎంత ఎంత బాగున్నాయో. వీటిని కుట్టానమాట కర్టెన్ లాగా, అంటే గాలి వెలుతురు కూడా తగులుతుంది వీటిల్లో నుంచి. అందుకని ఇలా కుడితే వైర్ కట్టాడు మరి అవి ఎగిరిపోకన్నా ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మంచి ఐడియా వచ్చింది. మామూలుగా వల కడదామన్నారు, వల వద్దులేండి ఇదైతే అందంగా ఉంటుందని చెప్పి ఇలా ఇంట్లో ఉన్న వాటితో కర్టెన్ కుట్టి ఇలా కట్టామన్నమాట. మనం సోఫా సెట్స్ మీద వేసుకుంటాం కదా అవి మాట. ఎంత అందంగా ఉన్నాయో కదా నిజంగా. ఇలా కుట్టేసి పూర్తి అయిపోయిన తర్వాత ఎంత చూడముచ్చటగా ఉందో, నాకు బాగుంది. ఇప్పుడు వాటికి ఏ ఇబ్బంది ఉండదు, ఎక్కువ ఎండ ఉండదు, వాన ఒలిపిరి కొట్టదు, పక్షుల వల్ల భయం ఉండదు. మనకు కూడా ఇలా మనకు చూసేది ఎదురు నుంచే కాబట్టి చాలా అందంగా కూడా కనిపిస్తుంది ఇటు పక్క నుంచి. ఇంక ఇలా నేను గార్డెన్లో వీడియోలు తీసుకుంటుంటే ఒక గొర్రె వచ్చేసింది దాని పిల్లని తీసుకొని. ఆ పిల్ల చూడండి ఎంత క్యూట్గా ఉందో చూసారా, డింగ్ డింగ్ మని పరిగెడుతుంది వాళ్ళ అమ్మతోని. ఓకే ఆగు నీకు కూడా వీడియో తీస్తానని చెప్పి వీడియో తీశాను. అంతలోకి బెంగెట్టుకున్నట్టు గబగబా పాలు తాగేస్తుంది. ఎంత క్యూట్గా ఉంటాయి కదా ఈ గొర్రె పిల్లలు, భలే ఉంది, తెల్లగా లేడి పిల్లలాగా ముద్దొచ్చేసింది. కానీ పట్టుకోవడానికి అయితే దొరకవు అయ్యి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.